పాల సముద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. పాల సముద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేలు తెలివికైన తెలిసినంత విద్యనొసగు నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్ను పసుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం.